ఇక్కడ లేకుండా నీళ్ళు అక్కడ ఉన్నాయి, అక్కడ స్నానం చేసి వెళ్ళాము.
ములుగు జిల్లా సమ్మక్క-సారలమ్మ సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ శంకుస్థాపన కార్యక్రమం జాతీయ రహదారి పక్కన సాయిబాబా టెంపుల్ రోడ్లో జరిగింది. రాష్ట్ర మంత్రి దనసరి అనసూయ సీతక్క, పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్, జి నాగేష్, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ మరియు vice chancellor professor pro Y L Srinivas Reddy పాల్గొన్నారు. యూనివర్సిటీ ద్వారా స్థానిక యువతకు ఉన్నత విద్యా అవకాశాలు, ఆధునిక లైబ్రరీలు, ల్యాబ్లు, హాస్టల్స్ లభించనున్నాయి. ఇరవై నాలుగు కోట్లతో ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల గోడ నిర్మాణం ప్రారంభమైంది. ఇది గిరిజన విద్యార్థుల ప్రతిభను వెలికి తీయడానికి, జిల్లా అభివృద్ధికి కీలకంగా ఉంటుంది.
టవల్ భయ్యా కొంచెం వెనక్కి జరగండి, మరి పేరు తెలియదు కదా. టవల్ భయ్యా మరి ఏంటంటే అన్నయ్య.
మీడియా సోదరులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, పోలీస్ అధికారులు, అదేవిధంగా యూనివర్సిటీ స్టాఫ్, స్టూడెంట్స్ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బతుకమ్మ అదేవిధంగా దసరా ముందు ఇదొక మరొక ఉత్సాహం మనం నిర్వహించుకునేటువంటి చదువుల పండగ అనుకోవచ్చు. ఎందుకంటే వెనుకబడ్డ ప్రాంతానికి మరి రాష్ట్రంలోనే మొట్టమొదట ట్రైబల్ యూనివర్సిటీ అనేది మన ములుగుకు రావడం చాలా సంతోషం. సమ్మక్క-సారలమ్మ పేరు పెట్టినందుకు కూడా ప్రధానమంత్రి గారికి, ప్రధాని గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క యూనివర్సిటీ రెండు వేల పద్నాలుగు విభజన చట్టంలో పెట్టడం జరిగింది. ఆ రోజు ఎంపీగా కేంద్ర మంత్రిగా బలరాం నాయక్ గారు కూడా.